నటుడు విజయ్ కరం, యాంకర్ డాలీ రీసెంట్గానే ఇద్దరు పెళ్లి బంధంతో ఒకటైన సంగతి తెలిసిన విషయమే. వీరి వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. నటుడు విజయ్ కరం అలానే యాంకర్ డాలీ ఇద్దరు జెమినీ కామెడీ అలానే జెమినీ మ్యూజిక్ ఛానల్స్లో ప్రసారమైన పలు టీవీ షోస్కి యాంకర్స్గా వ్యవహరించి అప్పటి నుంచి ప్రేమలో ఉన్నారు. ఇద్దరిది ఇంటర్ కాస్ట్ అయినప్పటికీ పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి వెడ్డింగ్ తర్వాత ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చాలా గ్రాండ్గా ఆచరించారు. అలానే ఒడిబియ్యంకి సంబంధించిన ఫొటోస్ని, వ్రతానికి సంబంధించిన ఫొటోస్ని వారి సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో ఈ జంట ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. అలానే సత్యనారాయణ స్వామి వ్రతంలో బుల్లితెర నటులు పవన్ సాయి, తనూజ సందడి చేశారు. ఇద్దరు ముద్దమందారం సీరియల్ అప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. అలానే ఈ కొత్త జంట ఇద్దరు వ్రతంలో కూర్చున్నప్పుడు తనూజ, పవన్ సాయి ఇద్దరూ కలిసి బట్టలు పెట్టారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా తనూజ అలానే పవన్ సాయి కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని కామెంట్స్ పెడుతున్నారు. ఆ లేటెస్ట్ ఫొటోస్ మీకోసం.